హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో కాటన్ పేట్లో ఉండే silvergiftry.inలో లేటెస్ట్ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అయితే షేర్ చేస్తానండి. వీళ్ళ దగ్గర German silver, antique German silver ఇలా అన్ని మంచి మంచి సిల్వర్ ఐటమ్స్ అంతా కూడా చాలా తక్కువ కాస్ట్కి దొరుకుతాయి. స్టార్టింగ్ ఫ్రమ్ 4 రూపీస్ గ్రామ్ నుంచి అప్ టు 25 రూపీస్ వరకు ఉంటుందండి. ఇది చూడండి, జర్మన్ సిల్వర్లో గోల్డ్ ప్లేటెడ్ ఫ్లవర్స్ అనమాట. వీటిలో చిన్న సైజు, పెద్ద సైజు అన్నీ కూడా ఉంటుంది. మీకు సిల్వర్లోనే కావాలి అంటే సిల్వర్లోనూ ఉంటుంది, గోల్డ్ ప్లేటెడ్లో కావాలి అంటే గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి తాళీ సెట్ అండి. జస్ట్ మీకు ఒక రిఫరెన్స్ కోసం అని చెప్పి ఇది చూపిస్తున్నాము. కానీ మీకు దీంట్లో చిన్న సైజ్ కావాలన్నా పెద్ద సైజ్ కావాలన్నా కూడా అరేంజ్ చేసిస్తారు. ఇది వచ్చేసరికి అష్టలక్ష్మి చెంబు. మీకు ప్లెయిన్గా కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే దొరుకుతాయి. సో చూడండి, మల్టీపర్పస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళకి ఓన్ వెబ్సైట్ కూడా ఉందండి. వెబ్సైట్లో కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇవి వచ్చేసరికి గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటాయి. సో మనకి కస్టమైజేషన్ ఉంటుంది. అలాగే డిఫరెంట్ ఐడల్స్ కూడా ఉంటాయి అన్నమాట. లక్ష్మీదేవి, బాలాజీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే దొరికేస్తుంది. సో చూడొచ్చు, పికాక్, ఇవి వచ్చేసరికి సింహాసనం అండి. సో దీనికి స్టెప్స్ వైజ్గా కూడా ఉంది. మనకు కావాల్సిన దేవుణ్ణి మనం పెట్టుకోవచ్చు. ప్రజెంట్ వరమహాలక్ష్మి పూజ వస్తుంది కాబట్టి దగ్గరలోనే అమ్మవారి ముఖ చిత్రాలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. Matte finish, glossy finish with design, లేకపోతే ప్లెయిన్లో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి.